ఇప్పుడు వెళ్ళి కూర్చున్నారు కదా, వీళ్ళు ఇచ్చారా ఇచ్చాక బస్.
ధ్యాయామి, ఆవాహయామి, నమస్కారం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరః స్నపయామి. ఆపోయిష్టామయోపవస్తావోర్జే దదాతన హేరణాయ నిత్యతే యోగస్య వదమోర్ధస్య భాజయతే నరః సదేరవ మాతరః తస్మారంగమామవోయశ్చక్షయాయ సుమన ఆపోజనయథాజనః. శ్రీ సత్తమ్మతల్లేవ్యాः శుద్ధోదకస్నానం సమర్పయామి. స్నానానంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ సత్తమ్మతల్లిదేవ్యాः వస్త్రైకం సమర్పయామి. వస్త్రాలు పుష్పం సమర్పయామి. పంచకుంకుమార్థం పుష్పం సమర్పయామి. శ్రీ చందనార్థం పుష్పం సమర్పయామి. అలంకరణార్థం పుష్పాక్షరై పూజయామి. అందరూ కూడా సత్తమ్మ తల్లి దేవి నమః అనుకుంటూ ఉండండి. తొలి పూజా కార్యక్రమం చేస్తున్నారు. ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః, ఓం విద్యాయ నమః, సర్వభూతప్రదాయ నమః, ఓం రత్నాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం గురుభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వామ్యే నమః, పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శ్రీయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయ నమః, ఓం మహాలక్ష్మ్యే నమః, నిత్యపుష్టాయ నమః, విభావత్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం తిథ్యే నమః, ఓం తీర్థాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం సుధారణ్యే నమః, ఓం కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్షీర క్షీరోపవాయ నమః, ఓం అనుగ్రహాయ నమః, బుద్ధాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, లోకసోవివాసన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, ఓం పద్మాస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మంతర్యే నమః, పద్మాద్భవాయ నమః, పద్మముఖ్యే నమః, పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, పద్మమాలధారాయ నమః, దేవ్యే నమః, ఓం పద్మన్యే నమః, పద్మగంధన్యే నమః, పద్మగంధాయ నమః, పద్మాత్మనే నమః, ప్రధానముఖ్యే నమః, అమృతాయ నమః,
ఓం సత్తమ్మ తల్లిదేవి నమః. ఓం సత్తమ్మ తల్లి నమః. ఓం సత్తమ్మ తల్లి నమః.
అయితే రావులపాలెం
యజ్ఞవీరాయ నమః, ఓం చంద్రాయ నమః, చంద్రహోదర్యే నమః, చంద్రప్రదాయ నమః, చంద్రచంద్రాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఇంద్రదేవాయ నమః, వరుణే నమః, పృథ్వే నమః, శివాయ నమః, జగవత్యే నమః, లక్ష్మ్యే నమః, కమలాయ నమః, అశ్వజన్యే నమః, నిత్యే నమః, దారిద్రాసన్యే నమః, వేదపుష్కరణ్యే నమః, శాంతాయ నమః, శుక్లాంబరాయ నమః, శ్రీ నమః, భాస్కరాయ నమః, బిల్వనిలయాయ నమః, మనోహరాయ నమః, యస్మిన్యే నమః, వసుంధరాయ నమః, ఉదరాంగాయ నమః, ఆర్ణ్యే నమః, హేమాన్యే నమః, ధనధాన్యే నమః, సిద్ధాయ నమః, త్రైణోమ్యాయ నమః, శుభప్రదాయ నమః, ఓం వరలక్ష్మ్యే నమః, వసుప్రదాయ నమః, సుధాయ నమః, సాకారాయ నమః, సంతృప్తాయ నమః, అమృతాయ నమః, మంగళదేవ్యాయ నమః, విష్ణోక్త పరస్పరాయ నమః, విష్ణుమత్యే నమః, బ్రహ్మాణ్యే నమః, ఓం నారాయణ వసుదాయ నమః, దారుణలింగన్యే నమః, దేవ్యే నమః, సర్వలోకవారిణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యాయ నమః, ఓం బ్రహ్మ విష్ణుమాత్మ్యాయ నమః, త్రికాలజ్ఞానందనాయ నమః, పరమేశ్వర్యే నమో నమః.
రైట్ అదే రావులపాలెం రెండో బజ్జీ అది. తెలుసు, సిద్ధార్థ వెళ్ళాం మేము. బాగుంది ఆశ్రమం.
ఓం వామాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం రౌద్ర్యే నమః, ఓం కాళ్యే నమః, కలవిద్యే నమః, వాయుగణ్యే నమః, బలగణ్యే నమః, పరాక్రమణ్యే నమః, సర్వభూతరమణ్యే నమః, ఓం మనోన్మయే నమః.
చేరు చేసి కొంచెం పనులు ఉన్నాయి రాలేదు.
అదే.
నమః మహామహానందే నమః మహామహాశ్రీచక్ర సామ్రాజ్య నమస్తే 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 నమో నమః. ఓం భవానాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం రౌద్రే నమః, ఓం కాళ్యే నమః, ఓం కరవీరణ్యే నమః, ఓం బలవీరణ్యే నమః, ఓం బలప్రమదన్యే నమః, ఓం సర్వభూతరమణ్యే ఓం మనోన్మన్యే నమో నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ సత్యమ్మ తల్లిదేవ్యాః అష్టోత్తరనామ పూజాం సమర్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి.
కూర్చో, కూర్చో, కూర్చో.
ఓం వనస్పత్యర్థవేర్దివిరణనాగంధే సుసంగ్రహాఘ్రేయ సర్వదేవానం ధూపోయం ప్రదోహిరాం శ్రీమహా సత్యమ్మ తల్లిదేవ్యే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనం దర్శయామి. నమస్కరోమి నైవేద్యం.
గుడికాడికి వచ్చి నేను చూశాను.
ఇక్కడ మహానైవేద్యం కూడా ఉంది. ఆ మహానైవేద్యం
ఇందాక అయిపోయింది.
ఏ.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా.
కులాంకుశోపాసం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
నారాయణి నమోస్తుతే.
తన్నో దుర్గే ప్రచోదయాత్.
మహాదేవ్యే చ విద్మహే రుద్రపత్న్యే చ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్న్యే చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
వజ్రనకాయ విద్మహే దేశదగుష్ట్రాయ ధీమహి
తన్నో నారసింహ ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహాద్యుతకరాయ ధీమహి
తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి
తన్నో దంత్య ప్రచోదయాత్. తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. తన్నో నంది ప్రచోదయాత్.
యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః
తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వర
అని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం త్వాతు క్షమస్వ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి సత్తమ్మ తల్లి దేవత నమస్కార సమర్పయామి.
క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వాతు క్షమస్వ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి సత్తమ్మ తల్లి దేవత నమస్కార సమర్పయామి. అందరూ కూడా మీ మనసులో ఉన్న కోరిక కోరందరూ నమస్కారం చేసుకోండి.
ఉండే
ఆశీర్వదించండి.
పీఠం అండి ఎక్కడ గురువుగారు? పీఠమేనా? ఆశ్రమం.
మా మావయ్య
నమస్కారం అండి సత్యారెడ్డి గారు. నమస్కారం నమస్కారం. అవును సార్.
పాడైపోరు.
అవును, కాలు నొప్పి బాగోలేదండి.
మీకే కాదు నాకు అదే. వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి గురువు. పుష్ప.
కానీ ఇలాగో రెండు కుర్చీలు ఉన్నాయి ఇక్కడ.
అందరినీ ఒకవైపుకు వేయించారు, పెద్దవాళ్ళందరూ కూర్చోండి.
అదే మీరు కూడా
గురుగారి దగ్గర.
బంగారం మీ ఇంకా గురుగారు.
మీరు ఇలా జరగండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మవారి ఆ తల్లి దర్శనానికి రావడం, నేను యథార్థంగా చెప్పాలంటే అమ్మ దేవాలయం చూసిన తృప్తి పడలేకపోయాను. శక్తి ఏమో అపారంగా ఉంది, దేవాలయము చిన్నగా ఉంది. అయితే ఏంటంటే అతి తక్కువ సమయంలో ఒక దేవాలయ నిర్మాణం చేయడం అంటే తమాషా కాదు, దాదాపుగా సంవత్సరాలు పడుతుంది. కానీ ఆ విధంగా కాకుండా కేవలం ఒక మూడు నెలలు అంతే, మూడు నెలల్లోనే అమ్మవారి దేవాలయాన్ని ఈ రూపుకు తెచ్చుకుంది. అలాగే విగ్రహాలన్నీ కూడా చాలా చక్కగా కృష్ణశిలా నిర్మితంగా రాజమండ్రిలోనే తయారు చేసడం జరిగింది. అయితే ఇంత ఏర్పాటు అనేది మేము అనుకోలేదు, అటు రెడ్డి గారు అనుకోలేదు, నేను అనుకోలేదు, ఎవరు అనుకోలేదు. ముందు అమ్మవారిని రాతి విగ్రహం, ముందు సిమెంట్ విగ్రహం పెడదాము, అదే అమ్మవారిని పెడదామని చెప్పని అనుకున్నాం ముందు. ఎందుకు ఇంత చేస్తున్నప్పుడు శాశ్వతత్వాన్ని మనం ఆపాదిస్తే బాగుంటుంది అని అనుకున్నాము. ఓ శాశ్వతమైనటువంటి రూపం తేవాలంటే రాతి విగ్రహం శాశ్వతంగా ఉంటుంది. దానికి దీనికి పెద్ద వ్యత్యాసం ఏమి ఉండదు తయారీ విషయం. ఇది అమ్మవారిని పెట్టాలనుకున్నాం. అమ్మవారి తర్వాత పోతురాజును కూడా పెట్టేద్దామండి అని అనుకున్నాం. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూడా గణపతిని కూడా పెట్టేస్తుంటే మరి ప్రతిదానికి గణపతి పూజ చేస్తాం కదా, గణపతి వచ్చింది. ఆ తర్వాత ఇంత చేసుకుంటున్నాం కదండి, ఇంకేమన్నా వాహనం పెడదామా వాహనం.
అలాగే బలిపీఠం పెడదామా, బలిపీఠం, ద్వారశక్తులు పెడదామా, చండీ చాముండి ఎందుకు చేస్తున్నాం కదండి. ఎందుకో మానసాదేవి అంటే చాలా ప్రీతి కలుగుతుంది అన్నారు కృష్ణారెడ్డి గారు నాతో. దానికేం భాగ్యం అండి, చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. మానసాదేవి అందరినీ అతి శీఘ్రకాలంలో, అంటే సుమారుగా నేను నా అనుభవంలో నా ఆధ్యాత్మిక ఈ యొక్క చైత్రయాత్రలో ఎన్నో ప్రతిష్టలు, దాదాపు ఏడు వేల ప్రతిష్టలు చేశాను. అలాగే సకల దేవతారాధన చేస్తూ వచ్చాను నేను. అయితే కలియుగంలో అతి తక్కువ సమయంలో మనం కోరినటువంటి కోరికల్ని వెను వెంటనే నెరవేర్చేటువంటి ఏకైక అమ్మవారు మానసాదేవి.
అందుకండి
ఆవిడ కాలసర్పదోషాన్ని పోగొట్టడమే కాదు, అలాగే మరి సర్పదోషాలు పోగొట్టడమే కాదు, సర్పశాపాలను పోగొట్టడమే కాదు, జంట నాగులు విడదీసినట్లు దోషాలు పోగొట్టడమే కాదు, పాము పుట్టలు కూర్చుని దోషాలు కూడా పోగొడుతూ ఆ తల్లి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం, దాంపత్యం లేనటువంటి వాళ్ళకి దాంపత్యం, అదేవిధంగా మరి కుటుంబంలో సఖ్యత లేనటువంటి వాళ్ళ కుటుంబ సఖ్యత, ఐశ్వర్యం లేనటువంటి వాళ్ళకి ఐశ్వర్యం, సుఖజీవనం లేనటువంటి వాళ్ళ సుఖజీవనాన్ని కూడా అనుగ్రహిస్తుంది ఆ తల్లి.
అందులో ఉన్నారు.
నేను ఆశ్చర్యపోతాను. నేను ఆ తల్లి యొక్క విశిష్టతను చెప్పుకోవాలంటే దాదాపుగా ఉరికేదో ఒక తొమ్మిది ఎపిసోడ్లుగా, పన్నెండు ఎపిసోడ్లుగా మొదలుపెట్టినటువంటి జెమినీ మూవీస్లో శ్రీకారం చుట్టాము అమ్మవారి యొక్క వైభవానికి, కాలసర్పయోగం అని. దాని శ్రీకారం చుట్టి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అయింది. పదిహేను సంవత్సరాల నుంచి చెబుతున్న పన్నెండు ఎపిసోడ్ కాదు, పదిహేను సంవత్సరాల నుంచి అన్ని ఛానల్స్లోనూ చెబుతున్నా సరే మానస వైభవం తరగట్లేదు పెరుగుతారు. అంత మహత్తు మానసాదేవికి. అదేత రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు నాతో అన్నారు, స్వామి ఎందుకో తెలియదు, మానసాదేవి అంటే ఏదో ఒక మానసికమైన ఒక ప్రశాంతత కలుగుతుంది, మేము పెట్టుకోకూడదా అండి అని అడిగారు. ఎక్కడన్నా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు, తప్పకుండా పెట్టుకోండి అని చెప్పి అప్పుడు పాము పుట్ట మరి శిల్పి చాలా మంచి శిల్పి అండి రంగారావు గారు చెప్పి, నేను డ్రాయింగ్ మాస్టర్గా ఉద్యోగం వచ్చిన నాకు ఇది సరిపోదు, నా కళకి ఇది సరిపోదని చెప్పి ఆయన ఉద్యోగాన్ని రిజైన్ చేసేసి దేవాలయాల మీద దృష్టి పెట్టి కొన్ని వందల వేల దేవాలయాల్లో మూల విరాట్లు సిమెంట్ విగ్రహం తయారు చేస్తే రంగారావు గారు చేయాల్సింది. మరి అక్కడ ఊరది వేలుపూరులో చిన్న మంటలమ్మ పెద్ద మంటలమ్మ దేవాలయం ఆయన చేసింది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆయన వర్క్ వర్ణనాతీతం. ఆయన దొరికాడు మనకి. ఆయన దొరకడం అంతా కూడా సర్వాంగ సుందరంగా దేవాలయ యొక్క రూపురేఖలు మొత్తం మారిపోయాయి.
అలాగే పాము పుట్ట కూడా వేసేసాడు చక్కగా. పాము కూడా నిజంగా ఉందా అని అడుగుతున్నారు అప్పుడే చాలామంది. ఇక చీకట్లో చూస్తే పాములు అలాగ ఆడి ఆడినట్టే ఉంటాయి అక్కడ. అంత చక్కగా మానసాదేవి కూడా సిద్ధమైపోయింది. ఇలాగ అమ్మవారి యొక్క పరివారం మొత్తం, ఆవిడ ఒక్క ఆవిడ ఒంటరిగా కూర్చోవట్లేదు ఇప్పుడు తోటలో, ఆవిడ పరివారంతో మొత్తం పరివారంతో సహా వచ్చి కూర్చుంది. నిజంగా సత్యమ్మ తల్లి కాదు సత్యమ్మ తల్లి అని అనిపించుకున్న తల్లి. ఎందుకంటే నేనే ఆశ్చర్యపోతున్నాను, ఎన్నో ప్రతిష్టలు చేసినా ఈ ప్రతిష్ట ఒక ప్రత్యేకత. అది ఏంటంటే ఏదో చిన్నగా ఇంతే మొదలుపెట్టాం, ఇంత మొదలుపెట్టింది అంత అయిపోయింది. అయితే దేవాలయాలు పెద్ద పెద్ద దేవాలయాలు చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద దేవాలయాలు కాదు కావాల్సింది, మనకి నిదర్శనం చూపించే దేవాలయాలు కావాలి, అంతే, ఎంత చిన్నదైనా సరే. ఆ విధంగా వెలగబోతోంది సత్యమ్మ తల్లి.